ప్రధానమంత్రి నూట ఇరవై ఎనిమిదవ Mann Ki Baat కార్యక్రమాన్ని Nalgonda బీజేపీ కార్యాలయంలో పార్టీ నేతలు వీక్షించారు. దేశ సంస్కృతి, గొప్పతనాన్ని ప్రపంచ నలుమూలలకు తెలియజేయడం గర్వించదగ్గ విషయమని జాతీయ బీజేపీ కార్యవర్గ సభ్యుడు గొంగిడి మనోహర్ రెడ్డి తెలిపారు. భగవద్గీతను విదేశాల్లో సైతం ప్రాచుర్యం పొందడం, అక్కడి ప్రజలు గీతా సారాంశాన్ని అవపోసన పట్టడం చాలా సంతోషంగా ఉందన్నారు. దేశానికి చెందిన వరి, పాల ఉత్పత్తులు విదేశాలకు ఎగుమతులు అవుతున్నాయని, తేనె ఉత్పత్తి భారీగా పెరగడం సంతోషంగా ఉందని గోలి మధుసూదన్ రెడ్డి వ్యాఖ్యానించారు.
ఈ యొక్క ఎపిసోడ్లో చాలా మంచి విషయాల్ని భారత ప్రధానమంత్రి గారు ప్రస్తావించడం జరిగింది. భారతదేశీయంగా తయారయ్యేటటువంటి ఉత్పత్తులు ఏవైతున్నాయో మరి జాతీయ స్థాయిలో మరి అంతర్జాతీయ స్థాయిలో వాటికి ప్రాచుర్యాన్ని కల్పించడం జరిగింది. అదేవిధంగా ఈ దేశంలో మరి తేనె ఉత్పత్తి కూడా మరి గతంలో కన్నా అనేక రెట్లుగా సుమారు లక్ష అరవై వేల టన్నుల తేనె ఉత్పత్తి కూడా అవుతుంది దేశంలో అనేది కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు నేవీకి సంబంధించినటువంటి మ్యూజియంస్ను కూడా సందర్శించండి. అక్కడ అనేక రకాలైనటువంటి అత్యంత ఆధునికమైనటువంటి మరి <clears throat> ఇవన్నీ కూడా తయారు చేసి మ్యూజియంలో పెట్టడం జరిగింది. అన్నీ కూడా దేశీయంగా మరి పరిజ్ఞానంతో తయారు చేయబడ్డటువంటి వాటిని కూడా వీక్షించమని చెప్పడం జరిగింది.
దేశ ఆర్థిక వ్యవస్థకు మూల స్తంభమైనటువంటి వ్యవసాయ రంగాన్ని రెండు వేల పద్నాలుగు నుంచే తీవ్ర సంక్షోభంలో ఉన్న వ్యవసాయ రంగాన్ని గట్టెక్కించడం కోసం అనేక రకాల పెనుమార్పులు తీసుకొచ్చిన గొప్ప ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. వారి యొక్క కృషి ఫలితంగానే ఈరోజు మూడు వందల యాభై ఏడు మెట్రిక్ టన్నుల యొక్క ధాన్యం ఉత్పత్తి అయి అన్ని రకాల యొక్క ఆహార పదార్థాలను ఈరోజు ఇతర దేశాలకు పంపించడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. అందులో మొదటి దశలో పాల యొక్క ఉత్పత్తులను ప్రపంచంలో నెంబర్ వన్గా ఉన్నాం. భారత ప్రధానమంత్రి ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి నాయకులు, అధ్యక్షులు అందరూ కూడా గౌరవించడం, ప్రపంచ దేశాలకు సంబంధించినటువంటి నేతలందరూ కూడా మన భారతదేశానికి సంబంధించినటువంటి మన యొక్క కరీంనగర్ సంబంధించినటువంటి గిఫ్టులను కూడా మరి ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన గిఫ్టులను కూడా వారికి ఇవ్వటం భారతదేశానికి మన రా మన రాష్ట్రానికి కూడా ఎంతో గర్వకారణమైనటువంటి విషయం.